Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈ ఇచ్చిపుచ్చుకోవడం బహుమతుల పద్ధతిలో బాకీ తీర్చుకోవడమే ప్రధానంగా ఉంటుంది. నిజానికి మీకు ఇష్టమైన వాళ్ళు ఎవ్వరూ మీరేం బహుమతి ఇచ్చారన్న విషయం కనీసం ఆలోచించరన్నడు. బహుమతి విలువ వస్తువు ఖరీదులో లేదు, మనుషుల సహృదయంలో ఉంటుంది. అవసరం వచ్చినప్పుడు ఆదుకోవడంలో, నిజంగా మీ వెన్నంటి నిలవడంలో ఉంటుంది. నేను ఐదో తరగతి చదివేటప్పుడు నా స్నేహితురాలు నర్మద ఒక నెమలి పింఛాన్ని నాకు బహుమతిగా ఇచ్చిందండి. నేను కష్టపడి నునుపు చేసిన పాలరాయి గచ్చకాయలు తనకిచ్చాను. మొన్న తను మా ఇంటికి వచ్చినప్పుడు పాతికేళ్ల క్రితం తను నాకిచ్చిన నెమలి పింఛం చూపిస్తే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సఖులు, ఇంతకన్నా అమూల్యమైన బహుమతులు మనకేముంటాయి చెప్పండి? మీరేమంటారు? సరే, మరి వాటి సఖీ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా సఖీ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మా email I D Sakhi at E T V dot co dot in.